హలో అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. కొత్తగా నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే నేను షేర్ చేసే వీడియోస్లో నా life style and gardening, home organising, నా డైలీ వ్లాగ్స్ని షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బిఫోర్ వీడియోస్ కూడా చెక్ చేయండి. అలానే నా ఛానల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, నా వీడియోస్ ఎలా అనిపించాయి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. నేను షేర్ చేసే ఈ వీడియో కంటెంట్స్ మీకు కొంచెమైనా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. సో తప్పకుండా నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే కామెంట్స్ చూసుకొని నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మీరిచ్చే కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చేస్తారు కదా. ఇంకా వీడియోలోకి వెళ్తే, ఈ సంవత్సరం ఆషాఢ మాసంలో ఫస్ట్ టైం నేనైతే గోరింటాకు పెట్టుకున్నాను. అది కూడా ఆకు మొన్న ఊరు నుంచి మా వదిన పంపించారు. సో కొంచెం లేట్గా అయినా సరే ఇంకా మిక్సీకి వేసుకొని పట్టేసుకున్నాను అనమాట. అయితే ఇంట్రెస్ట్గా పెట్టుకున్నాను, కానీ నేను పెట్టుకునే టైంలో 10 o'clock అయింది నైట్, పడుకునే టైం కదా, బాగా నిద్ర వచ్చేసింది. సో ఆ నిద్ర ఆపుకోలేక ఇంకా కడిగేసి అయితే పడుకున్నాను. సో ఎక్కువగా పండలేదు అనుకోండి. సో ఇక్కడైతే మార్నింగ్ టైంలో టెర్రస్ మీదకి వెళ్ళాను అనమాట. సో 1 వీక్ నుంచి చల్లటి గాలులు వస్తున్నాయి బెంగళూరులో, అలానే డ్రిజ్లింగ్ పడుతుందన్నమాట. ఫుల్ వర్షం అయితే లేదు, కానీ అంటే మా ఏరియాలో కొంచెం తక్కువే పడుతుంది. సో మొక్కలైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఫ్రెండ్ వచ్చింది కదా బళ్ళారి నుంచి. సో 1 వీక్ నుంచి బిజీగా ఉన్నాను, మొక్కలకి నీళ్ళు వేయడం కూడా అవ్వలేదు. అనుకోకుండా వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ఇంకా సో ఇప్పటికైతే బాగానే ఉన్నాయన్నమాట. పువ్వులు కూడా ఉన్నాయి. సో ఈ మొక్క చూసారా, నేను లాస్ట్ టైము సకలేష్పురా వెళ్ళినప్పుడు మేము స్టే చేసిన హోటల్లో ఉన్నాయన్నమాట. సో నేను ప్లక్ చేసుకుని వచ్చాను, అది కూడా వీడియో షేర్ చేశాను. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. సో ఆ మొక్క పేరు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా అదైతే బాగానే వచ్చింది. ఇంకా అలానే ఇక్కడ గులాబీలు అనమాట, నాటు గులాబీ. ఇంకా చెట్టుకి ఈ పింక్ కలర్ మందారాలు చాలా క్యూట్గా ఉన్నాయి కదా. సో ప్రతిసారి 4-5 పూలు పూస్తాయి, కానీ ఈ మధ్య పూయట్లేదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ 2 అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ప్రతి కుండీలో పడి ఇలా లేడీ కనకాంబరం ఉంటుంది కదా, సో అవైతే విపరీతంగా వచ్చేస్తాయి అన్నమాట. మా మేడ్ పైకి వచ్చినప్పుడు ఇంకా క్లీనింగ్ చేస్తుంది కదా, ఇంకా ఆ టైంలో కోసుకొని వెళ్ళిపోతుంది. ఇంక ఇక్కడైతే మందారం బెల్ టైప్లో ఉంటుంది. యాక్చువల్గా దీనికైతే పెద్ద కవర్లో వేసాను, డైలీ వాటరింగ్ చేయాలన్నమాట. ఒక్కరోజు అయిపోయినా ఇలా వడలిపోతుంది. పక్కనున్న మొక్కలైతే అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఇది ఒక్కటే అనమాట, నీళ్ళు వేస్తూ ఉండాలి. ఇంకా ములక్కాయలు ఇంతకు ముందు వీడియోలో కూడా షేర్ చేశాను కదా.
వచ్చిన ప్రతి పూత కూడా కాయ అయిపోయిందనమాట. సో నేనైతే ఏ మెడిసిన్ కూడా వేయలేదు, జస్ట్ టైంకి వాటరింగ్ ఇస్తున్నాను అంతే అనమాట. ఈ మధ్య కొంచెం బిజీగా ఉంటూ మొక్కలను అయితే అస్సలు పట్టించుకోవట్లేదు. అయినా సరే చెట్టుకి ఇలా కాయలు పూత చూస్తే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో నేను ఇంతకుముందు ఇంకా సకలేష్పురాలో తెచ్చిన మిగతా మొక్కలను అయితే ఇక్కడ చూపిస్తున్నాను. అవన్నీ కూడా చిన్న చిన్న 4 ఇంచ్ పాట్లో పెట్టాను కదా, సో అవైతే బాగానే వచ్చేసాయి ఇప్పటికైతే. సో అవి కొంచెం పెరిగిన తర్వాత ఇంకా ఇండోర్లో తీసుకెళ్ళి పెట్టేసుకుంటాను అనమాట, కింద ఫ్లోర్లో. సో మన చుట్టూ ఇలా మొక్కలు కనిపిస్తూ ఉంటే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రజెంట్ అయితే మా ఇంటి ముందు ఉన్న మొక్కలైతే చాలా గ్రీనరీగా ఉన్నాయి. అవైతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకలా ఇంటి ముందు కానీ హాల్లో కానీ కూర్చుంటే ఆ గ్రీనరీ అబ్బా ఎలానే చూడాలనిపిస్తుంది. ఇక్కడైతే మందారాలు చాలా రోజుల తర్వాత మొగ్గలు వచ్చేసాయి. ఇంకా మా గార్డెన్లో అట్రాక్టివ్గా మన కళ్ళని అట్రాక్ట్ చేసుకునే అందమైన పూల మొక్కలు అనమాట ఇవి, పర్పుల్ కలర్. సో వీటి పేరు తెలీదు, మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. లాస్ట్ టైం కూడా ఒక వీడియోలో షేర్ చేశాను, ఒకరు కమెంట్ చేశారు, కానీ ఈ మధ్య అన్నీ మర్చిపోతూ ఉన్నాను పేర్లు అయితే. సో నేను ఇంకా మొన్న నర్సరీకి వెళ్ళానని చెప్పాను కదా, ఆ నర్సరీలో నేను తెచ్చుకున్న మొక్కలను అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఇదైతే రేగి పండ్లు, రేగి చెట్లు అనమాట. అలానే స్టార్ ఫ్రూట్ కూడా తెచ్చుకున్నాను. ఇదైతే బీట్రూట్ జామ్ అంట, రెడ్ కలర్లో వస్తుందంట. సో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, సో నచ్చి తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా అలానే స్టార్ ఫ్రూట్ కూడా తెచ్చుకున్నాను. సో వీటన్నిటి అయితే ఒక 1 వీక్ తర్వాత పైన కుండీలో వేస్తానన్నమాట. ఎందుకంటే మన వెదర్కి ఈ మొక్కలు అడ్జస్ట్ అయిన తర్వాతనే మనం కుండీలోకి చేంజ్ చేసుకోవాలి. వెదర్ చేంజింగ్ అనేది మొక్కలకి కూడా చాలా ఇంపార్టెంట్ అండి, అవి అయితే చూసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే లంచ్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో బాల్కనీలో చిన్న పని ఉంటే చేసుకుంటున్నాను.
ఇది అంబ్రెల్లా పామ్ అంటారు దీన్ని. యాక్చువల్గా 5 డేస్ నుంచి వాటరింగ్ చేయలేదన్నమాట. సో బిజీగా ఉండి వీటిని పట్టించుకోక ఎండిపోయింది. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఈ చెత్త అంతా దీనికి ఉన్న ఎండిపోయిన అన్నీ కట్ చేస్తా ఉన్నా, ట్రిమ్ చేస్తున్నా. సో ఇంకా 1 వీక్లో మళ్ళీ బుషీగా వచ్చేస్తుంది. సో మీకు ఇంకోటి చూపిద్దాం అనుకున్నా. నేను బాల్కనీలో పెట్టుకున్నాను కదా బ్రహ్మకమలం, ఇక్కడ ఆకు బయటకు వచ్చాయి కదా స్టెమ్స్. ప్రతి కొమ్మ ఆకుకి చివర ప్రతి ఎడ్జెస్ ఉన్నాయి కదా, సో ఆ ఎడ్జ్
అన్నీ మొగ్గలు వచ్చేస్తున్నాయి. అలా చూపించకూడదు అంటారు కదా మొగ్గల్ని. సో ఇక్కడ అన్కౌంట్ అనమాట, ఎన్ని ఉన్నాయంటే చాలా వస్తున్నాయి. సో ఈ కొమ్మ చూసారు కదా, ఇంకోటి అక్కడ ఇంకా 2 కొమ్మలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తా.
ఆ మొగ్గలు కదా టచ్ అయితే డ్యామేజ్ అయిపోతాయి. ఎంత పెద్ద కొమ్మ కదా చూడు. ప్రతి ఇగో ఇక్కడ ఇవంతా మొగ్గలే చూడండి. ఒక్క లీఫ్కి 1 2 3 4 5 5 ఉన్నాయి దీనికి చూపించు, ఎందుకంటే ఈ కొమ్మ ఇరిగిపోయింది కదా. సో తీసేసరికి ఆ కొమ్మకి అంతే. ట్రై చేయనా?
వద్దు వద్దు, ఉంచు, కనిపిస్తుంది.
కనిపిస్తున్నాయా? ఓకే, ఇక్కడ దగ్గరలో కూడా ఉన్నాయి చూడు. ఎన్ని మొగ్గలు అంటే ఇదిగో ఇప్పుడే వస్తున్నాయి చిన్న చిన్న మొగ్గలు. ఇవి ఇవి ఏ లోపల కనిపిస్తుందా? బయటికి పెడతా.
ఇగో కనిపిస్తుంది.
నేను అసలు యాక్చువల్గా ఈ ఫ్లవర్, ఈ మొగ్గలు ఆ బయటకున్న మొగ్గల వరకే చూశానన్నమాట. సో ఇలా చాలా డెలికేట్ ఉంటాయి కదా, పట్టుకుంటే విరిగిపోతాయి. సో నేనేమో కనిపించకుండా ఒక మొగ్గ కనిపించింది, చూస్తే చూడలేదు, లోపల చెట్టు లోపల ఉందన్నమాట. చూస్తే ఇది బయటికి పెడదామని తీస్తే ఇంకా 3 వచ్చాయి బయటికి మొగ్గలు. సో మినిమం ఒక 20 ఫ్లవర్స్ వచ్చేలా ఉన్నాయి. సో ప్రతి ఆకు చివర మొగ్గలు అయితే వచ్చేస్తున్నాయి చూడండి. So nice. అక్కడ జూమ్ చేయి అన్విత. సో ఇది బయటికి లాగితే కొమ్మ విరిగిపోయింది అనమాట. సో డెలికేట్గా ఉంటుంది కదా, అందుకని తీయట్లేదు. ఇగో ఇక్కడ కొమ్మ కూడా అంతే. అసలు ట్రై చేస్తా, దగ్గరికి చూపించాలనే ఆశ ఉంది నాకు.
కదలీకో.
ఇది కొంచెం దూరంగా వెళ్ళు, కనిపిస్తుందా? ఇగో మొగ్గలు చూడండి, 5 అయితే ఉన్నాయి. కామన్గా ప్రతి లీఫ్కి ఆకు చివర ఒక 5-5 మొగ్గలు అయితే వస్తున్నాయి. ఇది చూసారా, mother of thousand plant. So యాక్చువల్గా ఇలా బుషీగా వస్తుంది బలం ఎక్కువ ఉన్నప్పుడు. సో ఈ కొమ్మ విరవకుండా అలానే ఉంచేసాను, పైకి వచ్చిందని చెప్పేసి ఇక్కడికి పెట్టాను. కొంచెం స్ట్రెంగ్త్ లేదు కదా, దీనిలో ఆల్రెడీ ఇది ఉంది, దీనివల్ల స్ట్రెంగ్త్ లేక ఇక్కడికి వచ్చి ఇలా పెట్టాను. కొంచెం షోగా కనిపిస్తుంది కదా అనేసి తీసేయకుండా. పైన కుండీల్లో ఉన్నాయి ఇంకా పెద్ద పెద్ద ఇంత పెద్ద ఆకులు వస్తాయి వీటికైతే. సో ఇంకోటి మనీ ప్లాంట్ చూపిస్తా. దానిలో ఇలా వాటర్ బాటిల్ కట్ చేసేసి అడ్డంగా దీనిలో కోకోపిట్ వేసి, దానిలో కోకోపిట్ అంటే 80% కోకోపిట్ వేసి ఒక 20% మట్టి వేసాను అనమాట. దీనిలో మనీ ప్లాంట్ ఇక్కడ వైర్ ఉంది కదా, బట్టలు ఆరేసే వైర్, ఐరన్ వైర్ ఉంటుంది అనమాట. సో ఆ వైర్ని ఇలా మధ్యలో పెట్టేసి ఇంకా దాని చుట్టూ ఇలా మనీ ప్లాంట్ అల్లిచ్చేసాను. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. చూడండి, దీని మీద ముగ్గులు వేసుకున్నాను, చాలా క్యూట్గా ఉంది కదా. సో బరువు తక్కువ ఉంటుంది, ఇలా చేస్తే చెట్టు కూడా బాగా వస్తుంది. సో బుషీగా ఉన్న మనీ ప్లాంట్. యాక్చువల్గా ఇక్కడ చిన్న ఉయ్యాల కట్టేసి దానిలో కృష్ణ చిన్న ఐడల్ వస్తుంది కదా, అది పెట్టాలన్న ఐడియాతో నేను చేశాను. సో అది తర్వాత చేస్తాను, ప్రస్తుతానికైతే ఇది చెట్టు పెరిగింది. ఇవైతే ఇలా హ్యాంగ్ చేసుకునే బాస్కెట్లో వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది, అందంగా కూడా ఉంటుంది. సో పక్కన వర్క్ నడుస్తుంది, నేను వీడియో తీసే టైంకి స్టార్ట్ అయిందనమాట. సో దీని కంటిన్యూషన్ రేపైతే చేస్తాను మళ్ళీ. అంటే ఎక్కడేదో గ్రనైట్ వర్క్ నడుస్తూ ఉంది, డిస్టర్బెన్స్గా ఉంది. సో నెక్స్ట్ చేస్తాను.
అక్కడ డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి ఇంకా ఈ వీడియో అయితే యాడ్ చేస్తున్నాను.
నెక్స్ట్
ఇది వచ్చేసి మొన్న సండే రోజు మేము నర్సరీకి వెళ్ళాం కదా, అది కూడా బిఫోర్ వీడియోలో షేర్ చేశాను. ఇంకా డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
సో అక్కడ ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. అవైతే కుండీలో ఈజీగా పెంచేసుకోవచ్చు. నేను స్టార్టింగ్లో చూపించాను కదా నేను తెచ్చుకున్నానని, అవి ఇక్కడే అనమాట. ఆ ఫ్రూట్స్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను చూడని ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, కొత్తగా కూడా ఉన్నాయి. సో నాకైతే గ్రౌండ్ స్పేస్ లేదు కాబట్టి తక్కువ మొక్కలు అయితే తెచ్చుకున్నాను. ఒక 2-3 మొక్కలు అయితే తెచ్చుకున్నాను. కానీ చాలా ఆప్షన్స్ ఉన్నాయి అక్కడైతే. సో నేనైతే కొన్ని ఫ్రూట్స్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. మేము నర్సరీలోకి వెళ్ళగానే ఏ చెట్టుకి ఏ ఫ్రూట్ ఉంటుందా, అవి కట్ చేసుకొని తిందామా అని చూసాము. సో మొన్న షేర్ చేసిన వీడియోలో ఈ నర్సరీ టూర్ అనేది మొత్తం షేర్ చేయలేదు, అందుకని ఇక్కడ యాడ్ చేస్తున్నాను.
కరివేపాకులో వెరైటీ. దీని కాడలేమో పింక్ కలర్లో ఉన్నాయి. స్మెల్ గుమాయించి కొడుతుంది స్మెల్ అయితే.
ఇక్కడ ఉంది చూడండి.
యాక్చువల్లీ బ్లాక్ బెర్రీ అంటారు దీన్నేమో. ఇది ఇంకా కలర్ రాలేదు.
ఈ బ్లాక్ బెర్రీనేక, బ్లాక్ బెర్రీనే ఫుల్ మాకు ఇంకా టైట్ ఉంది.
ఓ, దాని చుట్టూ ముళ్ళు ఉన్నాయి, అసలు పట్టుకోవడానికే అవ్వట్లేదు.
ఇక్కడ ఉంది ఒక ఫ్రూట్ ఉంది చూడక.
ఏది కట్ చేయకుండా ఏది?
జాగ్రత్త అండి మీరు.
చూసినారా?
ఓకే.
ನೋಡು సార్ ಹೆಂಗಿದೆ.
బ్లాక్ బెర్రీ చెట్టు నిండా ముళ్ళు ఉన్నాయి. టైప్ తింటున్నా, కొంచెం పుల్లగా స్వీట్గా ఉంది. దాని లోపల సీడ్స్ కూడా ఉన్నాయి ఏవో. ఇలా డార్క్ ఫ్రూట్స్ తింటే హెల్త్కి మంచిది. బ్లడ్ కలర్ ఉంది రెడ్గా. హై పురుగు క్యాప్చర్ అవ్వట్లే. కలర్ కూడా అంటుతుంది చేతికి.
మల్బరీస్లోనే ఇన్ని వెరైటీస్ ఉంటాయని అక్కడికి వెళ్ళిన తర్వాతే అర్థమైంది. నా దగ్గర ఇక్కడ చూపిస్తున్న మల్బరీ అయితే ఉంది, అయితే ఇంకా ఉన్నాయన్నమాట, అవి కూడా చూపిస్తాను. సో అవైతే లాంగ్ కూడా ఉన్నాయి. సో తీసుకుందాం అనుకున్నాం కానీ అవి ఇంకా చిన్న మొక్కలే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ టైం తీసుకుంటాము.
పాకిస్తాన్ డార్ఫ్ వెరైటీ, డార్ఫ్ ఇది చాలా స్వీట్ వెరైటీ. ఇది తిని చూడొచ్చు మరి ఎట్లుంటుంది, టెస్ట్ చేయొచ్చు. చాలా స్వీట్ ఉంటుంది ఇది.
పాకిస్తానీ. ఇదేం చెప్పండి?
Pakistan long mulberry.
Long mulberry.
ఇది వచ్చేసి మీకు ఇది థైలాండ్ది. లీఫ్స్ చూడండి డిఫరెంట్ ఉంటుంది. థైలాండ్ది ఇది లీఫే చూడండి ఎట్లుంటుంది, డిఫరెంట్ వెరైటీస్.
ఓకే.
ఇది మీరు తిని చూడండి అంతటి ఇంకా స్వీట్ ఉంటుంది. ఇది వెరైటీ చాలానే స్వీట్. మీరు డ్రై ఫ్రూట్ మర్చిపోతారు, డ్రై ఫ్రూట్ వద్దు అని చెప్తారు, అంత స్వీట్ ఉంటుంది ఇది.
ఇవన్నీ కుండీలో పెంచుకోవచ్చా అండి?
కుండీలో పెట్టుకోవచ్చు, ఇవన్నీ కుండీలో వేయాలి.
అది తీసుకో, తీసుకుంటే.
ఇక్కడ రాక అంటే ఇదిను స్వీట్ ఉంటుంది. White colour, colour is white.
Okay.
ఇక్కడ ఉంది చూడండి.
మల్బరీలోనే చాలా రకాలు ఉన్నాయి.
ఇది పాకిస్తాన్ వెరైటీ. ఇది దీంట్లో కాయలు లేవు, చిన్న ఉందో మాకిండలేదు కాయలు.
ఓకే.
చూడండి ఈ పక్క ఉన్నాయి చూడండి కాయలు.
లాంగ్ వస్తున్నాయి.
లాంగ్ లాంగ్ వస్తుంది, లాంగ్ వస్తుంది.
కానీ వైటే ఉంటాయా?
లేదు, రెడ్ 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 తిరుగుతాను చూడండి. ఇది రెడ్ ఇది.
అంటే ఫ్లేవర్ బనానాలా వస్తుందా?
లేదు, బనానా లేదు, బనానా మాదిరి పొడుగుంటుంది అని.
ఓకే,
అందు మాదిరి మేము అలాగా మేము ఓపెన్ చేసి ఒలుచుకొని తినొచ్చు అది. ఇది మియాజాకి, ఇది బనానా మ్యాంగో. ఆ పక్క 4 kg Noor Jahan mango ఉంది. ఆ తర్వాత థై కింగ్ నేరడి అనేది మా దగ్గర గోల్ తినేసింది. ఇది ఇట్లా పెట్టుకొని కాల్సి చూడండి, ఇది తిని చూడండి, చాలా డిఫరెంట్.
ఇవి ఏంటి?
బ్లాక్ సూర్యనామ్ చెరీ.
బ్లాక్ సూర్య నంచరి నాంచారి.
అవును, ఇదంతా ఆపల్ ఆపల్ చెట్టు.
ఉందా ఆపిల్?
ఆపల్ ఉంది చూడండి.
ఓ, ఇక్కడ వరకు వచ్చాం కానీ చూడలేదు మేము ఆపిల్ని. ఇవి పీనట్ బటర్ అంట.
పీనట్ బటర్ ఇది.
పెద్ద సైజ్ అవుతుంది కదా ఇది?
లేదు లేదు, ఇంతేనే ఇంతేనే ఇది. దీంట్లో మాగిండేది దీంట్లో మాగి తినొచ్చు.
చేస్తారు? డైరెక్ట్?
ఇది డైరెక్ట్ పచ్చి ఉంటే తినొచ్చు. ఇది ఇంకా మాగిండలేదు, ఇంకా మాకితే ఇంకా చాలా అట్లే కరెక్ట్ గోలు తినేస్తే మాగిండేది. పొద్దున్నే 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 వస్తే చెట్లు కాయలు చిక్కుతాయి. ఇది పీనట్ బటర్ ఇది.
కొంచెం టేస్ట్ లెస్ ఉంది కదా?
ఇది థైలాండ్ది.
థాయిలాండ్ పీనట్.
థైలాండ్ లేదు.
స్వీట్ ఉందా?
మల్బరీ.
ఇది థాయిలాండ్ మల్బరీ అండి ఇది.
చాలా స్వీట్ ఉంటుంది.
ఇవన్నీ అవకాడో. ఇవన్నీ ఆపిల్ చెట్లు. ఇదేమో రాంబుటాన్.
ఇవంతా బటర్ ఫ్రూట్. బటర్ ఫ్రూట్ మా దగ్గర 8 బ్రెజిలియన్ ట్రీ గ్రేప్ అని. ఈ గ్రేప్స్ వచ్చేసి మీకు మా దగ్గర మొక్కలు ఉంటాయి. దీంట్లో వచ్చేసి వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి రెడ్ హైబ్రిడ్ అని. ఈ మొక్కలో మీకు 2.5 ఇయర్లో అంతా మీకు కాయలు వచ్చేస్తుంది. వచ్చేసి మీకు స్ట్రాబెరీ ఎల్లో గోవా అని, ఫుల్ ఎల్లో వస్తుంది, డీప్ ఎల్లో కలర్ గోవా వస్తుంది. వచ్చేసి స్ట్రాబెరీ గోవాలో రెడ్ ఇది. ఇది వచ్చేసి ఇన్ని ఇన్ని పార్ట్లు వస్తాయి.
అవి పార్ట్స్లో వస్తాయండి ఇప్పుడు ఇవన్నీ?
మీకు చూపించేవన్నీ మా దగ్గర 90% మీకు పార్ట్లు వస్తాయి. టెర్రస్ గార్డెన్ చేసుకోవచ్చు. మినిమం 16 ఇంచ్ పాట్ పెట్టుకుంటే చాలు, వన్ ఇయర్లో వచ్చేస్తాయి ఇవంతా.
ఆ రెడ్ జాము, అదే రెడ్, అది ఎంతండి?
లేదు, ఇది స్ట్రాబెరీ రెడ్ గోవా అని ఇది.
ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి రెడ్ కలర్లో ఫింగర్ లెమన్ అంట. సో చూడటానికైతే రెడ్ కలర్లో ఫింగర్స్ లానే ఉన్నాయి. ఇవైతే తీసుకోలేదు, నెక్స్ట్ టైం చూస్తానని.
మేము మా బిడ్డలు వస్తే తెలుగు జాస్తి మాట్లాడతాం.
తెలుగునా? ನೀವು ಇಲ್ಲೇ ಇರ್ತೀರಾ?
నా విలేజ్ మొన్నే అయినాము.
ಅದಾ ನಿಮ್ಮ ಮನೆ?
ఇదంతా మా జమీనే.
ఎన్ని ఎకరాస్ ఇది?
ఇదంతా ఒట్టు తోటలు 7 ఎకరాలు ఉండేది, పంచాము, అమ్మేసినాము. ఇంకా 2.5 ఎకరా ఉంది.
రోజు ದಿನ ನೀವು ಕಟ್
దిన పీకుతా ఉన్నాము.
ಯಾರು ಬಂದು ತಗೊಂಡು ಹೋಗ್ತಾರೆ ನಿಮ್ಮ ಹತ್ರ?
ಇಲ್ಲ, ನಾವು ದೇವನಹಳ್ಳಿಗೆ ಹಾಕ್ಬಿಡ್ತೀರಿ.
మార్కెట్కి కలుస్తారా?
ಇದು ಕೆಜಿ?
ఇది 50 రూపాయలు.
ಕೆಜಿ.
ఇంకా చేసేసి ఇంకా మందు కొట్టింటే 50, 60, 70.
ఆ మందు చూపిస్తారా మాకు? ఏమేస్తారో మీరు?
ఇట్లా లేదే.
పేరు?
పేర్లు తెలియదు దానికి.
పేరు అదా?
అలా దీనికి మందు వేస్తారు కదా.
ఆహా!
అదే ఇది అది యాదో ఇస్తారు టానిక్ పూలకంతా వేసిస్తారు. అంగడిలో అడిగితే.
అంటే నాకు గులాబీ చెట్లున్నాయి ఇంట్లో పెంచుకునేవి.
ఇంత ఫ్రెష్గా అయితే లేవు.
అంగడిలో అడిగితే ఇస్తారు.
వాళ్ళు ఇస్తారు కానీ మీరు ఇది రియల్గా చూస్తున్నాం కాబట్టి.
అదే అదే మేము.
మా ఇంటి దగ్గర నుంచి మేము వెళ్ళిన నర్సరీ అయితే 54 కిలోమీటర్స్ ఉంటుంది. అంటే చిక్బళ్ళాపూర్కి దగ్గరలో ఉందన్నమాట. అయితే మేము వెళ్ళేటప్పుడు దారిలో ఇలా గులాబీ తోట చూసాము. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది నాటు గులాబీలు. వెళ్ళేటప్పుడు అనుకున్నాము రిటర్న్లో చూద్దామని. అక్కడ ఒక 2 అవర్స్ స్పెండ్ చేసామన్నమాట ఫ్రూట్స్ నర్సరీకి వెళ్ళి. అయితే రిటర్న్లో వచ్చేటప్పుడు ఇక్కడ పూలు ఉన్నాయి కదా అని ఆగాము. అప్పుడే ఇంకా మేము వెళ్ళేటప్పటికే స్టార్ట్ చేశారు కొయ్యడం అనేది. ఇంకా మేము వచ్చేటప్పటికే కొయ్యడం కూడా అయిపోయిందనమాట. ఈయన వచ్చేసి ఆ తోట ఓనర్. సో మీరు ఏ మెడిసిన్ వాడతారు అని అడుగుతుంటే ఆయన అయితే అస్సలు చెప్పట్లేదు. ఫెర్టిలైజర్ షాప్లో తీసుకొచ్చాము అది వాడండి అని చెప్తున్నారనమాట. కనీసం ఆ వాడిన కవర్ కూడా చూపించమంటే లేదని చెప్పేస్తున్నారనమాట. సో అయితే మా ఫ్రెండ్ నీ డీటెయిల్స్ అడుగుతుంది, ఇవన్నీ ఎక్కడ
ఉగునాడి నర్సరీనా? ఎక్కడ? ఇక్కడ
ఇక్కడే
తీసుకొచ్చారని చెప్పేసి.
దగ్గరేనా?
ఉండే దగ్గరే.
ఎంత దూరం?
అంతా ఒక మైలే ఆగుతుంది అంతే.
అవునా?
ఆ ఊరికి దగ్గరలో ఉగునాడి అనే ఊరు ఉందనమాట. అక్కడ నర్సరీ ఉంటుందంట. అక్కడైతే ఒక్క గులాబీ చెట్టు 15 రూపాయలకే వస్తుందని చెప్తే ఆశపడి వెళ్ళాము. కానీ అక్కడైతే అంత తక్కువేం లేవు, నార్మల్గానే ఉన్నాయి రేట్ అయితే. మా ఫ్రెండ్ అడిగింది ఈ మొక్కలన్నీ ఎక్కడి నుంచి తీసుకొచ్చారని చెప్పేసి. ఇంకా ఆయన చెప్పారు ఆ నర్సరీ నుంచి తీసుకొచ్చామని. ఇంకా మా హస్బెండ్ ఒప్పించి మరీ వెళ్ళాం, కానీ అంత సాటిస్ఫై అవ్వలేదు.
డైలీ ఉంటాయంట గులాబీలు. మేము టిప్ అడుగుతున్నాము, మీరు ఏం ఫాలో అవుతారో చెప్పమంటే ఏదో మెడిసిన్ వాడతారంట, అది చూపించట్లేదు.
కాదు.
ఇక్కడ గులాబీ తోటలో మేము చూస్తూ ఉంటే సజెస్ట్ చేశారు, ఇక్కడ దగ్గరలో ఒక నర్సరీ ఉందని చెప్పేసి.
ఊరి పేరు చెప్పు.
దగ్గరలో కాదు, ఒక 5 కిలోమీటర్స్ వచ్చాము. వాక్యా నర్సరీ. ఊరి పేరు అంటే
చూసి చెప్పు.
ఉగాడి. ఊరి పేరు ఉగాడి నర్సరీ. రాగానే ఇలా లోటస్లు అయితే welcome చెప్తున్నాయి.
ఉగనవాడి.
ఉగనవాడి అంట, ఉగనవాడి. కన్నడలో కొంచెం డిఫరెంట్గా ఉంటాయి నేమ్స్. ఉగనవాడి నర్సరీ ఊరి పేరు. గ్రాఫ్టెడ్ అనమాట. ఒకే చెట్టుకి 2 కలర్స్, ఇదేమో మిక్సింగ్ కలర్స్ ఉన్నాయి. బా ఎంత బాగున్నాయో. ఇది చూడండి, ఒకే కొమ్మకి సునీత ఇది షేడ్ అయిపోయి ఈ కలర్కి వచ్చేస్తుంది. 2 కలర్స్ కనిపిస్తున్నాయి. ఎంత కలర్ఫుల్ ఉన్నాయో అసలు. నైస్.
ఇక్కడ చూపిస్తున్న కలర్ఫుల్ గులాబీ మొక్క 350 చెప్పారు. సో ఇంకా నర్సరీ మొత్తం ఒకసారి చూసేసి ఇంకా రిటర్న్ అయిపోయాం అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్.